బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత చిత్ర పరిశ్రమలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు తనను వరించిందని తెలిసినప్పుడు ఆ వార్తను నమ్మలేకపోయానని, అది కలో నిజమో అనిపించిందని మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ అన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఆయన్ను ఈ ప్రతిష్టాత్మక పురస్కారానికి ఎంపిక చేసినట్టు కేంద్ర ప్రభుత్వం శనివారం ప్రకటించింది. ఈ విషయం తెలియచేయడానికి ప్రధానమంత్రి కార్యాలయం పీఎంఓ నుంచి నేరుగా ఫోన్ రావడం తనను ఆశ్చర్యంలో ముంచెత్తిందని ఆయన ఉద్వేగానికి లోనయ్యారు. మలయాళ చిత్ర పరిశ్రమకు దక్కిన మొట్టమొదటి ఫాల్కే అవార్డు ఇదే కావడం విశేషం. కొచ్చిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మోహన్ లాల్ మాట్లాడుతూ ఆ అనూహ్య క్షణాలను గుర్తు చేసుకున్నారు. పీఎంఓ నుంచి నాకు ఫోన్ వచ్చింది. వారు విషయం చెప్పగానే నేను ఆశ్చర్యపోయాను. ఇది నిజమేనా అని మరోసారి చెప్పమని అడిగాను. ఆ సమయంలో నేను కలలో ఉన్నానేమో అనిపించింది అంటూ తన అనుభూతిని పంచుకున్నారు. నాలుగు దశాబ్దాలుగా పరిశ్రమలో కొనసాగుతున్నానని, సినిమాను తప్ప మరే పెద్ద కలలు కనలేదని ఆయన తెలిపారు. నిజాయితీగా పనిచేయడం, దేవుడి ఆశీస్సులతో పాటు అభిమానుల ప్రేమే నన్ను ఈ స్థాయికి చేర్చాయి. ఈ పురస్కారం నా ఒక్కడిది కాదు, మొత్తం మలయాళ చిత్ర పరిశ్రమది, నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరిది అని ఆయన భావోద్వేగంగా పేర్కొన్నారు.